Hi friends, welcome to my channel story book by Aradhya. బలవంతపు పెళ్లి పార్ట్ 4. వినయ్ సార్, మీకోసం ఎవరో అమ్మాయి వచ్చింది అంది రిసెప్షనిస్ట్. పేరేంటి అని అడిగాడు వినయ్. మేడం మీ పేరేంటి అని అడిగింది రిసెప్షనిస్ట్. నా పేరు కళ్యాణి అని చెప్పింది. సార్ మేడం పేరు కళ్యాణి అంట అంది రిసెప్షనిస్ట్. అవునా, రమ్మని చెప్పండి అన్నాడు వినయ్. ఓకే సార్ అని మేడం మీరు వెళ్ళండి అంది రిసెప్షనిస్ట్. మార్నింగ్ నేను ఇచ్చిన స్ట్రోక్కి పాపకి మెంటల్ ఎక్కి ఉంటుంది అని అనుకున్నాడు వినయ్. ఎవరు సార్ ఫోన్లో అంది పూజ. మార్నింగ్ పెళ్లి చూపులు జరిగాయి అన్నాను కదా, తనే అన్నాడు వినయ్. అవునా, ఈ రావణాసురుని చేసుకునే అమ్మాయి ఎవరో పాపం అని మనసులో అనుకుంటూ ఉంది పూజ. ఇక కళ్యాణి కోపంగా వినయ్ క్యాబిన్లోకి వెళ్ళి నీకెంత ధైర్యం ఉంటే ఎంగేజ్మెంట్ చేసుకుంటావు అంది. వినయ్ నవ్వుతూ ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. ఈ అమ్మాయేనా, భలే ఉంది, సార్కి పర్ఫెక్ట్ జోడి అనుకొని సార్ నేను బయటకు వెళ్తాను అంది పూజ. ఓకే అన్నాడు వినయ్. పూజను చూసి మీరెందుకు ఇలాంటి వాడి వద్ద పనిచేస్తున్నారు అంది కళ్యాణి. ఏం చెప్పాలో తెలియక బయటకు పరిగెత్తింది పూజ. వినయ్ కోపంగా లేచి ఏంటి ఓవర్ చేస్తున్నావన్నాడు. అలాగా, ఏం మార్నింగ్ నువ్వు చేయలేదా ఓవర్ యాక్షన్ అంది కళ్యాణి. చూడు కళ్యాణి, ఇది నా ఆఫీస్, ఏదైనా ఉంటే బయట మాట్లాడుకుందాం పద అన్నాడు వినయ్. ఎవర్రా నువ్వు, నీతో నేనెందుకు బయటకొస్తాను, మర్యాదగా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయి, లేదు అంటే చంపేస్తాను అంది కళ్యాణి. వినయ్ తనకొస్తున్న కోపానికి కళ్యాణి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని చూడు నిన్ను వదలను, నాకు నువ్వు ఫస్ట్ టైం చూడగానే నచ్చావు అన్నాడు. వినయ్ని అంత దగ్గరగా చూసి అలా అతని కళ్ళలోకి చూస్తూ ఉంది కళ్యాణి. కళ్యాణి కళ్ళలోకి చూస్తూ ఉన్నాడు వినయ్. వినయ్ నవ్వుతూ కళ్యాణి నువ్విక పెళ్ళికి సిద్ధమవ్వాలి తప్పదు అన్నాడు. వినయ్ మాటలకి తేరుకొని అతన్ని దూరంగా తోసేసి అది జరగని పని, నో వే అని కోపంగా బయటకు వెళ్ళింది కళ్యాణి. వినయ్ నవ్వుతూ కూర్చొని వర్క్ చేస్తూ ఉన్నాడు. కళ్యాణి కోపంగా బయటకు వెళ్ళి కార్ స్టార్ట్ చేసింది. పూజ హ్యాపీగా లోపలికి వెళ్ళి ఏంటి సార్ మేడం ఇలా వచ్చారు అంది. వార్నింగ్ ఇవ్వడానికి అన్నాడు వినయ్. ఏంటి మీకు వార్నింగా అని ఆశ్చర్యంగా అడిగింది పూజ. మరి బలవంతంగా పెళ్లి చేసుకుంటే ఆ మాత్రం వార్నింగ్ ఇవ్వరా ఏంటి అన్నాడు వినయ్. ఏంటి సార్ మీరు అనేది అంది పూజ. మార్నింగ్ జరిగిందంతా చెప్పాడు వినయ్. పూజ షాక్లోనే ఏంటి సార్ ఇది, తనకిష్టం లేదు కదా, మీరు ఎలా చేసుకుంటారు అంది. లేదు పూజ, నీకు తెలుసు కదా, నేను ఏదైనా కావాలి అనుకుంటే అంత తేలిగ్గా వదలను కదా అన్నాడు వినయ్. తెలుసు సార్ నాకు ఆ విషయం అంది పూజ. అమ్మో సీత దొరికింది ఈ రావణాసురుడికి అని మనసులో అనుకుంటూ ఉంది పూజ. ఎంత ధైర్యం ఉంటే నన్ను టచ్ చేస్తాడు అని కోపంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళింది కళ్యాణి. కళ్యాణి చెల్లెలు శ్రావ్య బయటకు వెళ్తూ కళ్యాణి కార్ రావడం చూసి అమ్మా అక్క వస్తుంది అంది.
రానివ్వు, ఇల్లంతా క్లీన్ చేయకుండా అలానే పెట్టాను, మీ నాన్న వాళ్ళు వచ్చి చూడని అంది కళ్యాణి వాళ్ళ అమ్మ సుజాత. కళ్యాణి కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తూ బయటకు వెళ్ళడానికి రెడీగా ఉన్న శ్రావ్యను చూసి ఎక్కడికి వెళ్తున్నావు అంది కళ్యాణి. ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్తున్నా అక్క అంది శ్రావ్య. ఇదిగో కార్ తీసుకొని వెళ్ళు అంది కళ్యాణి. అమ్మో నాకు భయం, నేను స్కూటీలో వెళ్తాను అంది శ్రావ్య. ఓకే నీ ఇష్టం అని లోపలికి వెళ్ళింది కళ్యాణి. వెంటనే కళ్యాణి దగ్గరికి వెళ్ళి ఏంటి ఏమన్నావు, ఆ అబ్బాయిని కొంపదీసి కొట్టావా అన్నారు సుజాత ఇంకా మాధురి. లేదమ్మా అని, అవును ఇల్లంతా ఇలానే ఉంచి మంచి పని చేశారు, నాన్న అన్నయ్య చూడాలి, ఆడవాళ్ళకి ఎలాంటి విలువ ఇవ్వడం లేదు ఈ ఇంట్లో అని కోపంగా పైకి వెళ్ళింది కళ్యాణి. ఏంటో మాధురి, నాకు కళ్యాణి అస్సలు అర్థం కావడం లేదు, తను మగవాళ్ళను నిందిస్తుంది, ఏం చేయాలో ఏంటో అంది సుజాత. నిందించడం లేదు, తన హక్కుల కోసం పోరాడుతుంది అంతే అంది కళ్యాణి వాళ్ళ వదిన మాధురి. అవును కానీ తను వాళ్ళ నాన్నకి అన్నయ్యకి ఎదురు చెప్తుంది, అదే భయంగా ఉంది. రేపేదైనా అయితే తల్లి పెంపకం వల్లే ఇలా అయ్యిందని అందరూ నన్నే అంటారు అంది సుజాత. లేదత్తయ్య, కళ్యాణి మనందరికీ స్వేచ్ఛ ఇచ్చే వరకు వదలదు, ఎందుకంటే ఆడవాళ్ళు కేవలం వంట ఇంటికి మాత్రమే పరిమితం కాదు కదా అంది మాధురి. అది నిజమే, నాకు అప్పుడప్పుడు మీ మామయ్యతో కలిసి అన్ని ప్రదేశాలు చూడాలి అనిపిస్తుంది అంది సుజాత. మీ కోరిక త్వరలోనే తీరుతుంది అత్తయ్య అంది మాధురి. ఆ రోజు సాయంత్రం వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికొచ్చారు కళ్యాణి వాళ్ళ నాన్న శ్రీనివాస్ ఇంకా అన్నయ్య కుమార్. వాళ్ళు వచ్చేసరికి సైలెంట్గా కూర్చొని ఉన్నారు కళ్యాణి వాళ్ళ తాతయ్య రామనాథం, నానమ్మ జానకమ్మ. ఏంటి నాన్న అలా కూర్చున్నారు, కాలక్షేపానికి టీవీ చూడొచ్చు కదా అన్నాడు శ్రీనివాస్. ఇంకెక్కడ టీవీరా, ఉన్న టీవీని నీ కూతురు పగలగొట్టేసింది చూడండి అని చూపించింది జానకమ్మ. శ్రీనివాస్ షాక్ అయ్యి ఎవరు ఇంత కాస్ట్లీ టీవీని పగలగొట్టారు అన్నాడు కోపంగా. సుజాత కిచెన్లో నుండి బయటకొచ్చి కళ్యాణి పగలగొట్టింది అని చెప్పింది. శ్రీనివాస్ కోపంగా కళ్యాణి అని అరిచాడు. వాళ్ళ నాన్న అరుపుకు రూమ్లో నుండి బయటకొచ్చి ఏంటి నాన్న ఓ అరుస్తున్నారు, ఏమైంది అంది కళ్యాణి. నీకు కోపం ఉంటే మా మీద చూపించు, ఇంట్లో వస్తువులను ఎందుకు పగలగొట్టావన్నారు శ్రీనివాస్ గారు. ఓహో, ఈ టీవీ పాటి విలువ చేయదా నీ కూతురు జీవితం? నాకేం కావాలో నాకు తెలుసు, కానీ మీరు నన్ను పెళ్లి పేరుతో ఇంకొకరింటికి పని మనిషిని చేయాలని చూస్తున్నారు అంది కళ్యాణి. ఆపు కళ్యాణి, ఏమంటున్నావు నువ్వు? వాళ్ళు నిన్ను కోడలిగా అడిగారు, పని మనిషిగా కాదు అని అన్నారు కుమార్. అవునా, అలాగా, నువ్వెప్పుడైనా నీ భార్యను మనిషిగా చూసావా ఈ రెండేళ్లలో? తనకేం ఇష్టమో కాదో కూడా నీకు తెలియదు, అలాంటిది నువ్వు నాకు చెప్తున్నావా? బాగుందన్నయ్య, చాలా బాగుంది అంది కళ్యాణి. కళ్యాణి మాటలతో షాక్ అయ్యి తన భార్య మాధురి వైపు చూశాడు కుమార్. ఆమె కుమార్ వైపు చూసి బాధపడుతూ ఉంది.
చూడు, నువ్వెన్ని వేషాలు వేసినా ఈ పెళ్లి జరిగి తీరుతుంది. వచ్చే వారమే నీ పెళ్లి, నువ్వు తప్పించుకోలేవు అన్నాడు శ్రీనివాస్. అయితే అది చూద్దాం, మీరు ఈ పెళ్లి చేస్తే నేను మీ మాట విని అతనితో కలిసి ఉంటాను అని ఛాలెంజ్ చేసింది కళ్యాణి. మాధురి షాక్ అయ్యి, ఏంటి ఈ పిల్ల ఏమంటుంది అనుకుంది మనసులో. అవునా, అయితే ఛాలెంజ్, నీ పెళ్లి వినయ్తో చేసి తీరుతాను అన్నాడు శ్రీనివాస్. నాన్న, ఈ పెళ్లి ఎలాగో జరగదు కాబట్టి నేను చెప్పినట్టు మీరు వినాలి. నన్ను జాబ్ చేయడానికి అమెరికా పంపించాలి, ఏమంటారు అంది కళ్యాణి. సరే చూద్దాం ఎవరు ఈ గేమ్లో విన్ అవుతారో. ఒకవేళ ఈ పెళ్లి ఆగిపోతే నేను నీ స్వేచ్ఛకి అడ్డురాను, నువ్వు ఎలా కావాలి అంటే అలా ఉండొచ్చు అన్నారు శ్రీనివాస్. Thanks నాన్న అని చెప్పేసి పైకి వెళ్ళింది కళ్యాణి. ఏమండి ఏంటిదంతా, అమ్మాయితో అలా ఛాలెంజ్ చేస్తున్నారు, ఏమైంది మీకు అంది సుజాత. చూద్దాం కళ్యాణి ఇంకా ఏం చేస్తుందో అని లోపలికి వెళ్ళాడు శ్రీనివాస్. నా వల్లే మాధురి ఎన్నో కోల్పోయింది, తనకి నేను మళ్ళీ తను కోరుకున్నవన్నీ తిరిగివ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు కుమార్. అప్పుడే గదిలోకి వచ్చిన మాధురి, ఏంటండి మీరు ఇక్కడే ఉన్నారు, డిన్నర్కి రారా అంది. కుమార్ మాధురిని చూసి ఫీల్ అయ్యి వెళ్ళి హగ్ చేసుకుని, సారీ మాధురి, నన్ను క్షమించు, నా వల్లే నువ్వు నీ జీవితంలో అన్నీ దూరం చేసుకున్నావు. కళ్యాణి మాటలు వింటుంటే నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది అన్నాడు కుమార్. మాధురి కుమార్ని హగ్ చేసుకొని, లేదండి మీ వల్లే నాకు ఏడడుగుల బంధం దొరికింది అంది. కుమార్ నవ్వుతూ, ఇక నీకు ఏది ఇష్టమైతే అది చేసుకో, జాబ్ చేస్తావా చెయ్యి, నేను నీ స్వేచ్ఛకి అడ్డురాను అన్నాడు కుమార్. అలాగేనండి, కానీ నేను మీకు ఒక నిజం చెప్పాలి అంది మాధురి. మాధురిని ఏంటి అని అన్నాడు కుమార్. నేను 2 సార్లు అబార్షన్ చేయించుకున్నాను అంది మాధురి. కుమార్ షాక్ అయ్యి, ఏంటి మాధురి నువ్వు అనేది అన్నాడు. నిజమండి, మనం ఏకమైన ప్రతిసారి మన ఇద్దరి మధ్య ప్రేమ లేదు, అందుకే నాకు అప్పుడు ప్రెగ్నెన్సీ ఇష్టం లేదు, అందుకే అలా చేశాను అంది మాధురి. కుమార్ ఆలోచిస్తూ, కానీ ఈసారి అలా చెయ్యవు కదా, అలా చెయ్యను అని నాకు మాటివ్వు అన్నాడు కుమార్. లేదు, అలా చెయ్యను, మీరు మారారు, నాకు అది చాలు, నేను మీ దగ్గర నిజం దాయలేను, అందుకే చెప్పేశాను అంది మాధురి. కుమార్ హ్యాపీగా మాధురిని హగ్ చేసుకున్నాడు. అలా ఆ రోజు మాధురి కుమార్ ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని ఎంతో హ్యాపీగా ఉన్నారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. కళ్యాణి వినయ్ల పెళ్లి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పెళ్లికి ముందు రోజు మాధురి కుమార్ ఎంతో హ్యాపీగా ఉన్నారు. పెళ్లి పనులు చాలా ఆర్భాటంగా చేస్తూ ఉన్నాడు శ్రీనివాస్. కళ్యాణి తన ప్లాన్లో తానుంది. వచ్చిన బంధువులతో మాట్లాడుతూ ఉన్నారు రామనాథం ఇంకా జానకమ్మ. అయినా వినయ్ లాంటి అబ్బాయిని చేసుకోవడం మీ అమ్మాయి అదృష్టం అని అన్నారు బంధువులంతా. కాదాంటీ, కళ్యాణి లాంటి అమ్మాయి దొరకాలి అంటే అతను ఎంతో ఏదో జన్మలో పుణ్యం చేసుకొని ఉండాలి అంది మాధురి. అవునమ్మాయి, మహాలక్ష్మిలాగా చాలా బాగుంది అన్నారు బంధువులంతా. అందరి మాటలకి ఆనందపడుతూ ఉంది సుజాత. మాధురి కుమార్కి జ్యూస్ ఇచ్చేసి, అయినా మామయ్య గారి పిచ్చి గాని అవ్వని పెళ్లికి ఎందుకింత ఆర్భాటం అంది మాధురి. అది నీకు తెలుసు, నాకు తెలుసు మాధురి, కానీ నాన్నకు తెలియదు కదా అని అన్నాడు కుమార్ నవ్వుతూ. తర్వాతి రోజు పెళ్లి పనులతో బిజీగా ఉన్నారు సుజాత ఇంకా మాధురి. కళ్యాణిని పెళ్లి కూతుర్ని చేశారు వచ్చిన బంధువులు. మరోవైపు ఎంతో హ్యాపీగా ఉన్నాడు వినయ్. వినయ్ని పెళ్లి కొడుకును చేశారు వినయ్ వాళ్ళ అమ్మ విజయ, చెల్లెలు శృతి. అలా అందరితో కలిసి కళ్యాణ మండపంకి బయలుదేరి వెళ్లారందరూ. కళ్యాణిని పెళ్లి కూతుర్ని చేసి తన ఇద్దరి కూతుర్లతో కలిసి బయటకు వెళ్ళింది సుజాత. వెంటనే తన ఫ్రెండ్స్కి కాల్ చేసింది కళ్యాణి. అంతా సిద్ధమే, నువ్వు రావడమే ఆలస్యం, నీ రూమ్ కిటికీ తీసేశాము, నువ్వు వచ్చాయి అన్నారు కళ్యాణి ఫ్రెండ్స్. ఓకే అని కిటికీ నుండి బయటకు వెళ్ళింది కళ్యాణి. ఆ మండపం చుట్టూ మనుషుల్ని పెట్టి ఉంచాడు వినయ్. వినయ్ వాళ్ళకి కాల్ చేసి, మేడం గారు పారిపోవడానికి ఆల్రెడీ బయటకొచ్చారు, సో తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టండి అని చెప్పాడు వినయ్. అలాగే అన్నా అని ఫోన్ కట్ చేసి కళ్యాణి రావడం చూసి, ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు వినయ్ పెట్టిన మనుషులు. ఓహో, ఇది ఆ వినయ్ గాడి సెటప్పా అనుకుంటూ అనుకుంది కళ్యాణి. ఏమ్మా మర్యాదగా మండపంలోకి నడువు, లేదంటే ఎత్తుకొని వెళ్ళి కూర్చోపెట్టాల్సి వస్తుంది అన్నారు వాళ్ళు. అలాగా అని తన కొంగులో ఉన్న కారం పొడి చేతిలోకి తీసుకొని వాళ్ళ మొహాలకి కొట్టి పరిగెత్తింది కళ్యాణి. అమ్మ మంట అని అరుస్తూ ఉన్నారు వాళ్ళు. కళ్యాణి మండపం వెనుక ఉన్న కారు వద్దకి వెళ్ళి, ఏరా జాన్ అంతా ఓకేనా అంది. అంతా ఓకే, కానీ నువ్వెక్కు, దారిలో డ్రెస్ మార్చుకుందువు, ఏమంటావు అన్నాడు జాన్. సరే అని కారెక్కింది కళ్యాణి. వినయ్ పెట్టిన మనిషి వీళ్ళను చూసి ఫాలో అవుతూ ఉన్నాడు. కళ్యాణి, నువ్వు చేసిన ఛాలెంజ్లో నెగ్గావు, పెళ్లి నుండి ఎస్కేప్ అయ్యావు, సో మాకు అమెరికాకు వెళ్ళాక ట్రీట్ ఇవ్వాలి అన్నారు కళ్యాణి ఫ్రెండ్స్. అలాగే లేరా, చాలా thanks, నన్ను రక్షించారు అంది కళ్యాణి. మనమంతా చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్, నీ స్వేచ్ఛ మా బాధ్యత కళ్యాణి, నువ్వు మా ఫ్యామిలీలో అమ్మాయిలాగా అన్నారు ఫ్రెండ్స్. కళ్యాణి నవ్వుతూ thanks రా అంది. అలా కళ్యాణి పెళ్లి నుండి తప్పించుకుంది. మరోవైపు అమ్మ అమ్మాయిని పిలుచుకొని రండి అన్నారు పూజారి గారు. శ్రావ్య, లత, మాధురి ముగ్గురు రూంలోకి వెళ్ళి నవ్వుకొని బయటకొచ్చారు. మన కళ్యాణి వినయ్ మనుషులకి కారం పొడి కొట్టి పారిపోయింది అని నవ్వుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇంతలో శ్రీనివాస్ వచ్చి, అమ్మ మాధురి, మన కళ్యాణి ఎక్కడా అన్నారు. కళ్యాణి గదిలో లేదు మామయ్య అంది మాధురి. అమ్మాయికి పెళ్లి ఇష్టం లేదా ఏంటి, పెళ్లి నుండి పారిపోవడానికి అన్నారు వచ్చిన బంధువులంతా. తను ఆ రోజే వద్దు అంది, కానీ వినయ్ వినిపించుకోకుండా ఇక్కడి వరకు తెచ్చాడు అని అంది వినయ్ తల్లి విజయ.
అన్నయ్యకి ఇలా అవ్వాల్సిందే, కళ్యాణి చాలా మంచి అమ్మాయి, మా అన్నయ్య లాంటి వాడిని చేసుకోకూడదు అనుకుంది వినయ్ చెల్లెలు శృతి. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.